చట్టాల పునరుద్ధరణకై.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
సంఘాల ఐక్యత. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలపై, కర్షక ప్రజా వ్యతిరేక విధానాలపై. కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. వ్యతిరేక విధానాలు, కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు.
వద్దు, వద్దు సార్, వద్దు సార్.
ప్రజా సంఘాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు.
ఈ నెల 20 నాడు దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగ జాతీయ సమ్మె, అదేవిధంగా రైతు సంఘాలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, ఇతర రైతు దళితులు కానీ, గిరిజనులు కలిసి గ్రామీణ బంద్ అనేటువంటిది పెద్ద ఎత్తున ఈ మోడీ లేదా బీజేపీ యొక్క 11 సంవత్సరాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ సమ్మె అనేటువంటి బంద్ నిర్వహిస్తున్నాం. దీన్ని అత్యంత జయప్రదం చేయాలని చెప్పి ఆదిలాబాద్ జిల్లా ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మోడీ ప్రభుత్వం వచ్చి 11 సంవత్సరాలలో ముఖ్యంగా కార్మికుల యొక్క చట్టాలన్నీ తీసేయాలనే ఉద్దేశంతో నాలుగు కోడ్లను తీసుకొచ్చి కార్మిక సంఘాలు లేకుండా, వాళ్ళ కనీస వేతనాలు లేకుండా ఇవ్వకుండా, అదేవిధంగా 8 గంటల పనిని 12, 15 గంటల పని దినాలుగా మార్చేటువంటి కుట్రలు అనేటువంటి చేస్తున్నాడు. అదేవిధంగా ఈ పద్ధతిలో కార్మిక వ్యతిరేకంగా మోడీ వ్యవహరిస్తున్నాడు. రైతాంగానికి కూడా మూడు చట్టాలు తీసుకొచ్చి రైతు వ్యతిరేకమైన చట్టాలను తీసుకొస్తున్నాడు. మార్కెట్లలో కనీస మద్దతు ధర ఇవ్వకుండా, అదేవిధంగా రైతులకు కూడా ఎలాంటి గ్యారంటీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఈ 11 సంవత్సరాల కాలంలో రైతులు దేశవ్యాప్తంగా 1,00,000 మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. తీవ్రంగా రైతుల యొక్క పెట్టుబడి అనేటువంటిది ఎక్కువ అవుతున్నది, గిట్టుబాటు లేని పరిస్థితి అనేటువంటిది ఉన్నది. వ్యవసాయ కూలీలు అయితే వాళ్ళకు ఉపాధి హామీ పథకం ఉండే, దానికి ప్రతి సంవత్సరం రాను రాను అనేటువంటి నిధులను తగ్గిస్తున్నాడు. అదేవిధంగా రెండు సార్లు ఫోటో విధానాన్ని తీసుకొచ్చి ఆ ఉపాధి హామీ పథకానికి నిర్వీర్యం చేయాలని కుట్ర పన్నుతున్నారు. 307 రూపాయలు ఉంటే రోజు కూలి 307 రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఇట్లా గ్రామీణ ఏదైతే సదుద్దేశంతో ఉపాధి హామీ వచ్చిందో ఆ దాన్ని అమలు చేయకుండా వాళ్ళకి ఎలాంటి కనీస చట్టాలు అనేటువంటి లేదు.